థంబ్‌నెయిల్ కోసం ఫోటో తీస్తున్నా అండి. ఇదే చూసుంటారు కదా థంబ్‌నెయిల్‌లో. కష్టపడి మోతుంది అనుకుంటున్నారు.
ఓయ్
ఇదిగో ఏ నేను పట్టుకున్నా.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham.
గాలి వానలో కొట్టుకుపోతున్నామండి నాలుగు రోజుల నుంచి.
కనబడుతుంది కదా, అయితే వంకాయ మొక్కలు అంటే వంగనారు అంటారు కదా. మనకి మన ఇంటి పక్కన అక్క అయితే ఉందన్నమాట. అక్క అయితే నారు పోసిందంట, మనకు కూడా కొన్ని మొక్కలు ఇచ్చింది నాటుకోమని. ఆల్రెడీ పెట్టాము, ఎందుకంటే ఇచ్చినవి వద్దని కూడదని అంటారు కదా, అందుకని తీసుకున్నాను అనమాట. అవి కూడా పెడతాను. ఇదే వంకాయ ఏదో చూడాలి ఇది కూడా. అంటే వర్షం వస్తుంది కదండి, చినుకు కంపల్సరీ పడతానే ఉంటుంది. ఈ వంకాయ మొక్క సాధ్యమైనంత మట్టుకి బతికిపోయింది బోర్న. ఎందుకంటే నేను పీకిని కూడా వేరే చోట పెట్టాను. నిన్న బండ్లు వేయించినప్పుడు అనిలు కొన్ని మొక్కలు అయితే పీకిచ్చేసాడు. అవి తీసి మళ్ళీ వేరే చోట నాటాను. ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇవి కొంచెం వడిలినట్టు ఉండే కదా, వీటికి నేను సాయంత్రం దాకా అయితే వీటి ప్రాణం పోయిద్దాం భయం వచ్చేసేస్తుంది. అందుకని వీటికి ప్రాణాన్ని నేను రక్షించాలని ముందుగానే పెట్టేసి,
యాచ్ యాక్చువల్లీ వీడియో దీని గురించి కాదండి, మొక్కల గురించి.
కాదు కర్లపాలెం బాపట్ల తెలీదు, ఎందుకంటే ఈ ఇట్టా వడిలిపోతున్నాయి, బాగోలేదు నాకు. ఈ చక్కగా నాటితే ఆ చినుకులకి అయ్యే బతికిపోతాయి, మనం తర్వాత పనికి మనం వెళ్ళిపోవచ్చని ముందు వీటిని అయితే నాటాకు వచ్చానండి.
చాలే.
అయిపోయింది. ఇప్పుడు చెప్పు, కర్లపాలెం వయా బాపట్ల, మళ్ళీ ఏందో తిరిగి ఏమంటారు, కర్లపాలెం ఎర్రవల్లిపాలెం
<coughs> నీ కుదరదు గంట చెబుతాం. ఇదిగోండి, ఈ మన రేకులు ఏవైతే ఉన్నాయో చాలా బాగా కుదిరినాయి. కానీ అక్కడి నుంచి వచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో అది ఈ బార్కి ఇట్లాగ పడి ఇసుక కోసుకుపోతా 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 ఇటు నుంచి పడి ఇటు వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది ఇసుక అంతా.
అట్టా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది రోడ్డు అంత ముందు డౌన్ ఉండేది.
రోడ్డు డొంకలోకి వెళ్ళిందండి. అటు చూస్తేనేమో ఇదిగో, ఇటు చూస్తేనేమో ఇదిగో ఈ ఫోర్స్ ఎక్కువైపోయి ఈ సిమెంట్ రోడ్డు మీదకి వచ్చేసి ఇదిగో ఇటు వెళ్ళిపోతుంది.
ఇటు
వెనక్కి వచ్చినట్టయితే ఇదిగో ఇక్కడ పడి, ఇదిగో ఈ గోడంప పడి ఇక్కడ నుంచి చూడు ఎంత ఇసుక కోసుకుపోయింది చూడండి. ఇట్లయితే మీకు కనపడదు, చూపిస్తాను ఆగండి. ఇదిగో చూడండి, ఇట్లా కనపడుద్ది మీకు. చూడండి ఎంత ఇసుక పోయిందో. ఈ ఇసుక అంతా ఇటు వచ్చి ఇటు తిరిగి వెనకమాల పక్క వాళ్ళ స్థలంలోకి వెళ్ళిపోతుంది.
దీన్ని ప్రస్తుతానికి అయితే కదిపించలేదండి, ఎందుకంటే మళ్ళీ తీసినా మళ్ళీ వచ్చేసి దీన్ని జార్ చేసిన తర్వాత అప్పుడు తీసి మన దాంట్లో వేసుకోవచ్చు అని.
ఫస్ట్ మనం ఈ వాటర్ ఏదైతే ఉందో దీన్ని కంట్రోల్ చేయలేం కాబట్టి ఈ పైప్కి అయితే చాలామంది చూసే ఉంటారు, తెలిసే ఉండిద్ది. పైప్ అయితే తీసుకొద్దామని చెప్పి ఈ పైప్కి అయితే పైప్ అన్నా, రేకులకి అయితే పైప్ అన్నానా అన్నానా
రేకులకు పైపు అనలా, పైపుకి అయితే పైపు అన్నావు.
పైప్కి అయితే పైప్ తగిలించాలండి. ఎందుకంటే ఇది పెద్దది కాబట్టి ఇరవై అడుగుల లెంత్కి మళ్ళీ ఇంకో పదిహేను అడుగుల పైపు తగిలించాలి.
పైపుకి అయితే పైపు కాదు, రేకులకైతే పైపు తగిలియాలి.
కవర్ చేసానులేండి. విషయం ఏంటంటే అండి, ఇట్లా రేకులకి ఇది చూపిస్తాను ఆగండి. ఒక పైపు నాలుగు అంగుళాల పైపు ఇట్లా తగిలించి వేసేసామంటే, ఇక్కడ ఒక డమ్మీ వేసేసామంటే పైపుకి చివర ఇటు వాటర్ ఇటు రాకుండా ఉంటాయి. ఆ రేకుల నుంచి వచ్చిన వాటర్ ఇట్లా పడి ఆ చివరికి వెళ్ళి మనం ఒక ఎల్బో వేసామంటే కిందకి ఇట్లా ఆ ఎల్బోలో నుంచి కిందకి పడతాయి వాటరు. అప్పుడు మనం మొక్కలకు కానీ దేనికైనా వాడుకోవచ్చు. ఆ నీళ్ళని స్టోర్ చేసుకుని, అది స్టోర్ చేయాలంటే మన దగ్గర ఇదిగో ఇంత ఇంత ఎత్తు పీప ఒకటి కావాలి.
పేప పేప నా ఎంత ఉంటుంది, నా అంటే ఎత్తు ఉంటుందా?
నీకంటే తక్కువే ఉండిద్దిలే.
తక్కువే ఉంటుంది.
ఆ పీప సంగతి తర్వాత సంగతి అండి. మనమైతే <clears throat> pipe అయితే తీసుకొస్తాను. కర్లపాలెం అయితే బయలుదేరుతున్నాను. కర్లపాలెం అయిద్దా బాపట్ల అయిద్దా అనేది సస్పెన్స్ అనమాట. ప్రస్తుతానికైతే
కర్లపాలెం అయితే బాపట్ల అయితే తెలియదు, లేదంటే అటు నుంచి అటు గణపాసనం అయితే కూడా తెలియదు. అది కూడా అనొచ్చుగా.
గణపేశ్వరమా గణ ఏంటి పురుగు వచ్చి తిరుగుతుంది అటు ఇటు.
ఇల్లత్తాకి ఏడా
సరే అండి, ఆ పని మీద అయితే బయలుదేరుతున్నాం అనమాట. ప్రాబ్లం ఏంటంటే ఇందులో ఒకటే, ఆ పైప్ ఏమో మనకి ఇరవై అడుగులు లెంత్ ఉండిద్ది. ఝాన్సీ లోపలికి టేప్ తేపో, మర్చిపోయా, ఎంత ఉందో కొలద్దాం ఫాస్ట్గా రా. పట్టుకో, లాక్కెళ్ళటు పట్టుకో, అటు వెళ్ళిపో, ఇటు అటు వెళ్తావే, రేక్ ఎటు ఉంది, నువ్వు గోడ కాని పెట్టు.
ఇదా వాడతా
ఎంత ఉంది మనకిది? పది మీటర్లు. ఇటు చెప్పాలి మనం. యాక్చువల్లీ ఇది మీటర్లో ఉండిద్ది, ఇటు అడుగుల్లో ఉండిద్ది. ఇదిగోండి మనకి ముప్పై మూడు అడుగు ముప్పై మూడున్నర అడుగులు వచ్చింది ఎగ్జాక్ట్గా ఇక్కడికి. కానీ మనకి కొంచెం సూరి ఉంది కాబట్టి ఆ సూరి ప్లస్ కొంచెం ముందుకు తీసుకొచ్చి దాని ఎల్బో ఖచ్చితంగా నెత్తి మీద దింపేద్దాం. కాబట్టి మనం కొంచెం పెంచుకున్నామంటే ఎస్ ఇక్కడ పెంచుకున్నామంటే ముప్పై నాలుగు, ఇదిగో ముప్పై ఐదు కనపడుతుందా మీకు? ముప్పై ఐదు ముప్పై ఐదు అడుగులు
చూసావా?
అంతేలేరా, ముప్పై ఐదు అడుగులు అండి. యాక్చువల్లీ ఇది ఇరవై అడుగులు ఎంత ఒకటి వచ్చింది మనకి. తర్వాత పదిహేను అడుగుల మొక్క ఒకటి తీసుకోవాలి.
ఎక్కు. రావా?
వస్తున్నా ఉంది, జాగ్రత్త.
ఇదిగోండి. ఇటుందిగా, అటు వెళ్తున్నావు,
ఆ?
ఇటు ఉండయిగా
అక్కడ ఏడుండే ఉన్నాయా?
ఆ చివరన.
అదే వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఈ పప్పు గుత్తే కావాలి, నేను తీసుకొస్తున్నాను.
దీనికి పొగుళ్ళు ఉన్నాయిగా.
ఉంటాయి లోపల ఉంటాయి. ఇది బాగుంది చిన్న చిన్నగా చూడు, ఇంకొండయిగా అక్కడ అవకాడం ఉంది ఒకటి.
चालीस रुपए, అవునా?
అదే సన్నకర్ర. ఏది నచ్చింది నీకు?
ఎంత ఆంటీ? ఏది తీసుకున్నా?
నాకేం తెలుసు, నేను అరుపేది.
ఇదే తీసుకుంటా.
ఏది పెద్దదా?
ఎడల్పుకుంది పప్పు గుమ్మని నలిగిద్దని.
ఉమ్.
అరవై.
ఖైనీ అంట ఇయ్యి.
ఖైనియా?
ఖైనీ ఉంటే ఈ ఝాన్సీ.
ఖైనియా?
तो शॉप है उधर, शॉप चलो उधर, वो शॉप में शैम्पू खैनी पूरा रहता है उधर। एक शॉप फर्स्ट शॉप तो चाहो काट लो।
పాపం ఖైనీ అడిగి తీయలేకపోయావు, నువ్వేం మనిషివి.
ఆ.
రా రా రా, టైం లేదు రా, వాన వస్తుంది.
అంటే ఇక్కడ ఉంటాయి అని అడిగింది కావాలి.
కాదు నిన్ను అడుగుతుంది.
అంటే నేను అమ్మే అమ్మాయి నేను ఖైనీ అందని అనుకున్నా.
కాదు కొంచెం వేసుకుంటా నీ దగ్గర ఉంటే ఇయ్యి అన్నట్టు.
ఆ, ఇదిగోండి
ఎంతకొచ్చింది?
యాభై. ఇది బాగోవాలి ఇంకోటి చినిగింది.
ఉం? వామ్మో, అది బాగోలేదంట.
బాగున్నావా?
మూడు షాపుల్లో కనుక్కున్నామండి. మూడు షాపుల్లో మూడు రకాల రేట్లు చెప్పారు. ఆహ్, ఇంకెందుకులే అన్ని షాపుల్లో మళ్ళీ బాపట్లంటే అవి చూస్తే పెద్ద పొడుగులు లెంతలు కదండీ అవి. ఆహ్, మనం అక్కడి నుంచి తీసుకురాలేమని చెప్పేసి ఇప్పుడు నుంచి ఇప్పుడే కష్టం కర్లపాలెం నుంచి తీసుకెళ్తామే పెద్దగుండయి. ఈ నానా తిప్పలు పడాలి, ఆటో మీద కట్టాలా ఎట్లా అనేది ఆలోచిద్దాం. సినిమా హాల్ దగ్గర లలిత బాబు గారి కొట్టని ఒకటి ఉంది, అక్కడే తీసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆహ్, ఫిక్స్ అయిపోయామన్నమాట. అంతే. పెద్దగుంది, నాకే డౌట్‌గా ఉంది ఎళ్ళమని చెప్పేసేసి.
నువ్వు మెల్లిగా వెళ్ళొచ్చులేపా ఎట్టా కొట్ట.
హ్మ్. ఇకేం లేదు కొనేది, వెళ్ళిపోదామా?
నేను విత్తనాలు కొనుక్కోవాలి.
ఇంకేడ ఇత్తనాలు?
ఇక నా దగ్గర యాభై రూపాయలు ఉన్నాయి.
అయి నేను ఇచ్చినయి ఇప్పుడు పప్పు గుత్తికి.
నేను ఇప్పుడు ఈయన
హ్మ్.
అవును.
నిన్ను ఎక్కించుకొస్తాం, బండి ఖాళీగా ఉందని తప్పు నాదిలే. ఏంది మళ్ళీ వచ్చింది విత్తనాలకి?
వస్తా వస్తా.
వచ్చింది వచ్చింది ఖచ్చితంగా వచ్చింది.
విత్తనాలు కూడా పెడుతున్నారు, కూరగాయలు
కూరగాయలు కూడా విత్తనాలు కూడా పెడుతుంది.
పూలు కొనకనే చెట్లు కూడా ఇస్తున్నారు.
అవును ఆదా
పూలు పూలు కొనక పూలు చేస్తారు.
<laughs>
కూరగాయలు ఏముంటాయి? క్యాబేజ్ అయితే
ఝాన్సీ విత్తనాలు ఎందుకు, మొక్కలు తీసుకో, మొక్కలు చాలా ఉన్నాయి అయినా.
ఒకరు వంకాయలు పెట్టాగా,
టమాటా
టమాటా మొన్న మొక్కలు చచ్చిపోయినాయి అంటే
బాగుంది, బాగుంది.
బతకలేదుగా.
తెచ్చుకెళ్ళంగా నాటుకుంటాం.
టమాటా నేను తినకూడదు, కిడ్నీలో రాళ్ళు ప్రాబ్లం అంటే.
మాకు కూడా వచ్చింది, ఏం చేస్తాం, తింటున్నా.
అవునా?
అందరూ
ఒకటి అదొకటి
ఇదిగోండి ఒక బొప్పాయ,
పచ్చిమిరప, టమాటా
అన్ని రావు.
చుక్కకూర, తర్వాత గోరు చిక్కుళ్ళు తీసుకుంది. ఈ బాతక తీయలేదో తెలియదు. టమాటా కట్ట కూడా తీసుకుంటుంది.
మంచి రెండు నాలుగు
ఇదిగో నాలుగు అడుగులు పైపు, నాలుగు అంగుళాలు ఒక పైప్ అయితే తీసుకున్నామండి. దానికి ఒక డమ్మీ తీసుకున్నాం, దానికి ఒక ఎల్బో తీసుకున్నాం. ఇప్పుడు ఎట్ట ఎల్బో నీకు తెలియదులే.
ఎల్బో అంటే
ఇప్పుడు నీ సంగతి చూస్తా, ఎప్పుడు ఎట్ట తీసుకెళ్తావో.
నేను పిల్లలకి ఎక్కల బుక్కులు తీసుకున్నా, ఒక్కోటి ఇరవై రూపాయలు అంట, యాభైకి మూడు తీసుకున్నా.
అవునా, మంచిది. స్టార్టర్ లేట్ స్టార్టర్ లేట్ వెళ్తుంది చూసి స్టార్టర్ మీద అయితే పోయిద్ది.
ఏమో నిజంగానే
మూడు ఎకరాల పుస్తకాలు తీసుకున్నా ఎందుకు?
ఇరవై ఒకటి ఇరవై అన్నాడు, రెండు నలభై ఒకటి ఉండిద్ది.
ఎందుకు ఏం చేసుకుంటా?
చదువుకున్న ఎక్కల పుస్తకం ఏడకపోదుగా.
ఎకరాల పుస్తకాలు ఒకటే పెట్టుకుంటా భుజం మీద, భుజం మీద పెట్టుకుంటావా?
జాగ్రత్త వెళ్తుంది అడుగు,
చూడు ఎంత పొడుగు ఉందో,
జాగ్రత్తగా వెళ్ళాలి.
అదిగో వాడికి
ఈ రెండన్నా ఇంకొన్ని.
తీసుకో, భుజం మీద పెట్టుకో ఝాన్సీ.
బాబా కొంచెం అక్కడ దాకా తీసుకెళ్ళండి అయ్యా, ఈ పైపులు మా ఇంటికి చేర్చండి అయ్యా.
నువ్వు ఏడవలేవని చెప్పి ఆటోలో వేద్దామని చూస్తున్నా.
అయ్యా
ఎక్క పట్టుకునే పరిస్థితి లేదండి. ఆటో వస్తుంది, ఆటోలోనే
చాలా బరువుగా ఉండి అడుగు అయ్యా.
ఏడొస్తావురా అయ్యా అంటున్నాడు బాబు. బాబాయ్
ఇంకోటి వస్తుంది
ఆయనే అయినప్పుడు ఈడే వేస్తాడు.
అడుగు. ఇది ఇంకా ఖాళీగానే ఉందిగా, జనం లేరు. ఆడ దాకా వెళ్తే ఎంత కొంత ఇస్తామని అడగాలిగా.
వస్తున్నాడు వస్తున్నాడు. అయ్యా అక్కడి నుంచి ఎవరు తీసుకెళ్తారయ్యా?
నువ్వు నడిచిరా, నేను బైక్ మీద తీసుకెళ్తా.
నేను నడిచిరానా?
ఎక్కు, బండి వెళ్ళిపోతుంది, ఎక్కు. అవి శుభ్రం జాగ్రత్త చూసుకోవాలి.
ఇదిగోండి, ముందు అయితేనేమో గొట్టాలు వెళ్తున్నాయి, వెనకాలేమో గొట్టం గోడ వెళ్తున్నాము.
ఇదే
అయ్యా పక్క కొడుకు పోయినాయి,
నాకు ఎందుకో డౌట్ అండి, పెద్ద ఆయన కొంచెం డ్రింక్ చేసి ఉన్నాడు ఏమోనని. అసలు పైన పైపులో నేను గుర్తే లేదనుకుంటా ఆయనకి.
వెళ్ళిపోతున్నాడు.
పోయి సుయ్యి వెళ్ళిపోతున్నాడు. పక్క వెళ్తున్నాడు చేస్తే పడిపోతాయి అవి.
పక్కకు వచ్చేసినాయి బాగా.
అన్నా ఒకసారి పక్కన అమ్మాను బైక్.
ఈ తాత తినేదట్లేడే.
అవి వెళ్తే వెళ్ళినట్టు, లేకపోతే లేదు.
అయ్యా
ఇదైతే అండి పెద్ద ఆయనకి ఇరవై ముప్పై ఆ బావి దాకా అయితే ఒక యాభై రూపాయలు ఇస్తాను మొత్తం కలిపి ఇక్కడ పక్కనే అని చెప్పి అన్నాను. వంది వంది అన్నాడు. నేను పదిహేడు సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నా అని చెప్పా. మరి ఆడికి వెళ్ళాక ఏం పేజీ పెడతాడో తెలియదు. యాభై రూపాయలు తెద్దాం మనం. ఏ వద్దులే పెద్ద, నేను భుజం మీద పెట్టుకెళ్తాం ఇద్దరమే ఎడదాకేరన్నా కాదులే వదిలి పెడతారా అన్నాడు. చూడాలి ఆడికి వెళ్ళాక మనం ముందే వెళ్ళాలి. దిగు
వచ్చేసింది ఆటో. నువ్వు అట్ట మోసుకుంటా వస్తుంటే నేను చక్క సరదాగా నడుచుకుంటా ఎంత బాగుందో. అయ్యా మరి పెట్టు మరి,
ఇదన్నా మొయ్యో వద్దు వద్దులే, ఇంత బరువు నువ్వు ఏడ మొత్తం పద.
బరువు కానీ ఉంది నిజంగానే.
తమ్నైల్ కోసం ఫోటో తీస్తున్నాండి. ఇదే చూసుంటారు కదా తమ్నైల్లో, కష్టపడి మోతుంది అనుకుంటున్నారు. ఇదిగో ఏ నేను పట్టుకున్నా ఆని వెనకాని ఏ లేదు గీలేదు, పైప్ మీలకి ఆడుతుంది.
ఒకటైతే అనుకో, అబ్బా
అదండి సంగతి. అట్టుంటాయి మన పనులు. తమ్నే తమ్నేలుకి వచ్చిన తెప్పులు ఇది.
ఏంది ఏడు గుచ్చుకుపోయింది, నొప్పిగా ఉంది. ఏంది అరటికాయలు బారుగా ఉన్నాయని తీసుకున్నానండి నేను.
అందుకే నాలుగు ఐదు వచ్చింది యాభై రూపాయలకి.
అంటే అసలు తెలియదులే ఎందుకు తీసుకున్నాను, ఒకసారి తిన్నామని. పిల్లలకి ఎక్కాలి బుక్కులు ఏమయ్యి ఏం మొక్కలు మొక్కలు పెడదాం ఇప్పుడు.
ఇది ఒక ఎల్బో అండి, ఒక డమ్మీ ఇందాక చూపించాను కదా. ఇది ఇది అసలు పూర్తిగా ఎట్లా వర్క్ అయ్యిద్ది అనేది మనం బిగించే రోజు అయితే చూద్దాం. అట్టుగా ఝాన్సీ ఒకటి వామిట్ చేసుకున్నాను ఒకటి.
ఉన్నదొకటి అయినది ఒకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. చెప్పయ్యా నీ యొక్క <clears throat> ఏమంటారు రావట్లేదు, నీ యొక్క <laughs> నీ యొక్క బాధ ఏంటి చెప్పుకో నాకు. వీడియో అందరూ వింటారు నీ బాధ చెప్పు.
ఇంత కష్టపడి తెచ్చానండి, చూశారు కదా మీరు కూడా. తీరా అక్కడ పెట్టిన తర్వాత ఇక్కడ దాకే వచ్చింది. మనకేమో రేకు ఇంకా కొంచెం ముందుకుంది, అంటే ఇంకొంచెం ఒక మూడు అడుగులు దాకా కావాల్సి వచ్చిద్దేమో.
అంటే ఎలా పెట్టుకున్నావా?
మళ్ళీ వెళ్ళి ఇంకా నాలుగు అడుగులు మొక్క తేవాలి. హే భగవాన్, వస్తావు మళ్ళీ? కొడితే ఎత్తు కొడితే ఎట్లో పడతావు.
నేను రానులే,
పెట్టుకో, చేసేదేముంది. నేను వెళ్తున్నా మరి.
ఉండు నేను వస్తాను. సవాళ్ళని పెట్టి
ఏడ పెడతా ఇప్పుడు ఈ టమాటాలు పెట్టి నా కిడ్నీని ఇడ్లీ లాగా కరిగిద్దామనేగా.
ఒక్క టమాటా చెట్టు అన్న బతకాలే. అదిగో నీ వెనకాల డబ్బాలో ఉంది, అదిగో టమాటా నాకు అది చూడు.
ఈ బాగా వచ్చినాయి అమ్మాయి కిడ్నీ ఆకులు, రణపాలు, రణపాలేగా,
అనుకోవాలి
బాదం పాలు, గేదె పాలు, ఆవు పాలు. ఏంది ఓ నాయన, ఎక్కడ చూసినా మొక్కలు మొక్కలు, ఎంత మొక్కలు మయమైపోతుంది.
ఆరోగ్యం.
ఇది ఒకటి. ఇటేమో ఈ మొక్కలు, ఇటేమో వాము మొక్కలు. వాము మొక్క బాగా వచ్చింది నాకు వానకి.
బజ్జీలు వెయ్యాలి,
వాము బజ్జీలు ఇది ఇంచుమించుగా అరిచే అంత ఉందండి ఇది ఆకు.
తినలేక అల్లాడాలి నువ్వు.
వాము ఆకుతో బజ్జీలా.
అటు అటు బా మొక్కలు
నువ్వేమో మొక్కల్లో కూర్చుని మొక్కల్లోనే ఉంటావండి, ఇక బయటికి రా మాకు.
వస్తున్నాను.
మళ్ళీ పొద్దుకు పోతుంది ఆ మొక్క ఆడన్న పడేసి లేకపోతే ఎవరైనా కొనుక్కు వెళ్ళిపోతారేమో.
అదిగోండి యారవారిపాలెం, ఇదిగోండి నాలుగు అడుగుల ముక్క ఒళ్ళో పెట్టుకుని అయితే తీసుకొస్తున్నా. ఏం చేస్తాను చెప్పండి, కొలతలు ఏమో మోసం చేసినాయి మనల్ని. ఈ నాలుగు అడుగుల ముక్క వచ్చేసరికి మనకి నూట ఇరవై రూపాయలు తీసుకున్నానండి. అడుగు ముప్పై రూపాయలు కాడికి తప్పదు, ముప్పై అయినా నలభై అయినా.
చేసింది అప్పుడే మన ఇంట్లో మనం వీడియో.
ఏం కలొచ్చింది అబ్బా. అదండి సంగతి. నాలుగు అడుగుల ముక్క, ఏది ముక్క ఇది? ఈ ముక్క కాదు, ఈ ముక్క. ఈ నా ఈ నాలుగు అడుగుల ముక్క చేసిన పని అంతా ఇంత పని కదండి. పైపులు అయితే చక్కగా లోపల హాల్లో పెట్టేసాము, రెస్ట్ తీసుకుంటున్నాయి. ఈ ముక్క కూడా ఏహే నువ్వు ఒకదాని నిన్నంటున్నావు అనుకుంటాను మళ్ళీ. ఈ ముక్క కూడా జాయింట్ చేసేస్తే మళ్ళీ చూసేయండి పెట్టి సరిపోయింది. రెండు అడుగులు ఎక్స్ట్రానే ఉందన్నమాట మనకి. ఇదైతే పర్ఫెక్ట్. ఈరోజు మనం తలచిన పని ఇది.
ఇదిగో సితారకే కామెంట్ అయితే పెట్టారు కదండి, జుట్టు రావట్లేదంటే ఆల్మండ్ ఆయిల్ కూడా ఒకసారి వాడి చూడండి అని బ్రదర్ కూడా పెట్టారు.
ఇంకొకటి ఇదిగోండి,
ఇంకొకళ్ళు పెట్టినట్టున్నారు కదా, రెండు మూడు కామెంట్లు అయితే వచ్చినాయి. సరే ఒకసారి చూద్దాంలే అని చెప్పానని, ఎటు కర్లపాలెం వెళ్ళాం కదా అని చెప్పానని నేనైతే అసలు వాటికా వాడదామని అనుకున్నాను. కాకపోతే సరే అన్నారు కదా ఒకసారి వాడి చూద్దాం ఏమైంది ఒక డబ్బాకని చెప్పానని తీసుకొచ్చాను. ఇది రెండు వందల ఐదు రూపాయలు అంటండి.
ఐదు రూపాయలు ఎగ్గొట్టొచ్చింది.
లేవు రెండు వందలు ఎత్తుకెళ్ళాను నేను కొట్టుకాడ లేవంటే.
నిమ్మతొండ ఇలానే కొట్టుకాడికి వెళ్తే నిమ్మతొండలు రెండు తీసుకున్నాను, నాకు ఒకటి ఇచ్చింది నాకు ఒకటి. చిన్నప్పుడు జ్ఞాపకాలు పుల్ల పుల్లగా ఉంది నోట్లో.
అదండి సంగతే.
ఇక ఇంతైతే.
ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని subscribe చేయండి.
Please subscribe and support.
కామెంట్లు తగ్గిపోయినాయి, దయచేసి వీడియో చూసేవాళ్ళు ఒక లైకు, ఒక షేరు, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబ్ చాలు.
హాయ్ అని పెట్టండి చాలు.
అదండి సంగతి. బాయ్ అండి.